మిమ్మల్ని హ్యాపీగా ఉంచే 7 Secrets మీకు తెలుసా? ఈ 7 సీక్రెట్స్తో మీ జీవితం 100% మారిపోతుంది. జీవితాన్ని మార్చేసే 7 Secrets. నమస్కారం. ఈ వీడియో ఒక్కటి చాలు మీ జీవితమే మారిపోవడానికి. ఈ వీడియో చూసిన తర్వాత మీ జీవితంలో అన్హ్యాపీ మరియు అన్హెల్దీ అనే పదాలకి చోటే ఉండదంటే నమ్మండి. జీవితంలో ప్రతిరోజు సంతోషంగా ఉండడానికి 7 అద్భుతమైన Secrets ఉన్నాయి. బహుశా మీకు ఈ Secrets గురించి ఎవరు చెప్పి ఉండరు, కానీ అవేంటో ఇప్పుడు నేను చెప్తాను. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోను పూర్తిగా చూడడమే. ఈ వీడియో పూర్తి అయ్యేలోపు జీవితం పట్ల మీ దృష్టికోణమే మారిపోతుంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది. ప్రస్తుత జనరేషన్లో మనం చాలా తరచుగా వినే 2 పదాలు, ఒకటి అన్హ్యాపీ, ఇంకొకటి అన్హెల్దీ. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో పక్క వాళ్ళని చూసి వాళ్ళలాగా నేను సంతోషంగా ఎందుకు ఉండలేకపోతున్నాను అని జీవితంలో కనీసం ఒక్కసారైనా అనుకునే ఉంటారు. కానీ జెన్ జెడ్లో అయితే ఇది సర్వసాధారణం అయిపోయింది. ఎందుకంటే ఒక తాజా అధ్యయనం ప్రకారం అత్యంత అసంతృప్తికరమైన జీవితాన్ని ఎవరైనా జీవిస్తున్నారంటే అది జెన్ జెడ్ జనరేషన్ వాళ్ళు మాత్రమే. జెన్ జెడ్ అంటే 1990 అంటే 1990 నుండి 2010 లోపు జన్మించిన వాళ్ళు. వీళ్ళు సంతోషంగా లేకపోవడానికి అనేక రకాల కారణాలు ఉండొచ్చు, కానీ సంతోషంగా ఉండడానికి మాత్రం ఈ 7 సీక్రెట్సే కారణం. అందుకే అస్సలు మిస్ అవ్వకండి. ఈ వీడియో కేవలం జెన్ జెడ్ వాళ్లకు మాత్రమే కాదు, సంతోషంగా మరియు ఆరోగ్యంగా ఉండాలనుకునే వారు ఎవరైనా చూడవలసిందే. జీవితంలో మిమ్మల్ని సంతోషంగా మరియు ఆరోగ్యంగా ఉంచే మొదటి సీక్రెట్ ఆరోగ్యకరమైన ఆహారం. ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉంది, బహుశా మీ అందరికీ అది తెలిసే ఉండొచ్చు. అదేమిటంటే you are what you eat అని అర్థం. దీనికి అర్థం మనం తీసుకునే ఆహారమే మన ఆరోగ్యం, గుణం మరియు వ్యక్తిత్వాన్ని సూచిస్తుందన్నమాట. సింపుల్గా చెప్పాలంటే మనం తీసుకునే ఆహారమే మనం ఎలా ఉండాలో నిర్ణయిస్తుంది. ఉదాహరణకు మనం ఆరోగ్యంగా ఉండాలా లేదా అనారోగ్యంగా ఉండాలా అనేది నిర్ణయించడం అన్నమాట. అందుకే మనం సంతోషంగా ఉండాలంటే ఆరోగ్యకరమైన ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. ఆరోగ్యానికి మించిన సంతోషకరమైన విషయం ఇంకొకటి లేదని మీకు తెలియనిది కాదు. మిమ్మల్ని సంతోషంగా మరియు ఆరోగ్యంగా ఉంచే రెండవ సీక్రెట్ నిద్ర. బాగా అలసిపోయినప్పుడు కానీ లేదా చాలా బాధలో ఉన్నప్పుడు కానీ కొద్దిసేపు పడుకొని లేస్తే మైండ్ చాలా రిలాక్సింగ్గా మరియు రిఫ్రెషింగ్గా అనిపించడం మీరు గమనించే ఉంటారు. నిద్రకు ప్రాధాన్యత ఇవ్వడం అనేది ఒక ఆరోగ్యకరమైన మరియు సంతోషకరమైన జీవనశైలిని పొందే ఉత్తమమైన మార్గాలలో ఒకటి. ఎందుకంటే నిద్రలేమి ఆరోగ్య సమస్యలను ఇంకా తీవ్రతరం చేస్తుంది. అలాగే మీ మానసిక స్థితి, ప్రేరణ మరియు ఎనర్జీ లెవెల్స్ను కూడా ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. అందుకే నాణ్యమైన 8 గంటల నిద్రను పొందడం అనేది చాలా అవసరం. ముఖ్యంగా వ్యాధుల యొక్క ప్రమాదం కూడా తగ్గుతుంది. అందుకే ఒక హెల్దీ స్లీప్ రొటీన్ని సెట్ చేసుకొని ప్రతిరోజు 8 గంటల నిద్రను పొందండి. హెల్దీ స్లీప్ రొటీన్ ఎలా సెట్ చేసుకోవాలి అనే విషయంపై ఇదివరకే ఒక వీడియో చేశాము. మీకు కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. మీ జీవితంలో కేవలం సంతోషం మరియు ఆరోగ్యం ఉండేలా చేసే మూడవ సీక్రెట్ పాజిటివ్ పీపుల్. మన చుట్టూ ఉండే వ్యక్తుల యొక్క ప్రభావం మన మీద చాలా వరకు ఉంటుంది. ఒకవేళ మన చుట్టూ నెగిటివ్ పీపుల్ ఉంటే వారి ప్రభావం మన మీద కూడా నెగిటివ్గానే ఉంటుంది. ఉదాహరణకు మనం ఏదైనా పనిని చేసే ముందు వారితో షేర్ చేసుకుంటే అది నువ్వు చేయలేవు, నీ వల్ల కాదు అని నిరుత్సాహపరిచేవారు, అలాగే ప్రతిదానికి మిమ్మల్ని జడ్జి చేసేవారు ఈ కోవకి చెందినవారే. వీరు మిమ్మల్ని నిరుత్సాహపరిచి ప్రతికూలంగా ప్రభావితం చేయడం తప్ప దేనికి సహాయపడరు. అందుకే వీలైనంత త్వరగా వీరిని దూరం పెట్టి పాజిటివ్ పీపుల్కి దగ్గరవ్వండి. వారితోనే ఎక్కువ సమయం గడపండి. ఇలా చేయడం వల్ల మీరు సానుకూల ప్రభావాన్ని పొందే అవకాశం ఉంటుంది. మన జీవితంలో ఉండే సగం సమస్యలు కేవలం మనం సానుకూలంగా ఉండడంతోనే దూరం అవుతాయి. మిమ్మల్ని సంతోషంగా మరియు ఆరోగ్యంగా ఉంచే నాలుగవ సీక్రెట్, వార్తలకు దూరంగా ఉండండి. Avoid news overdose. అదేంటి మీరు ఇలా అంటున్నారు? వార్తల గురించి తెలుసుకోవడం తప్ప, పైగా జనరల్ నాలెడ్జ్ కూడా పెరుగుతుంది అని అనుకుంటున్నారు కదా. నిజమే, ప్రపంచంలో ఏమి జరుగుతుందో తెలుసుకోవడానికి వార్తలను వినడం కరెక్టే. అలాగే ఇది విద్యాపరంగా, వినోదాత్మకంగా మరియు ఉల్లాసంగా కూడా ఉంటుంది. కానీ దురదృష్టవశాత్తు చాలా రకాల వార్తలు బాధతో కూడిన కథనాలతో నిండి ఉంటున్నాయి. ఈ కథనాలు ప్రపంచం పట్ల మీ దృక్పథాన్ని వ్యక్తీకరించగలవు మరియు మీ చుట్టూ ఉన్న మంచిని గుర్తించడానికి బదులుగా కేవలం భయాలపై దృష్టి పెట్టేలా చేస్తాయి. అందుకే అలాంటి విషయాలను మరీ ఎక్కువగా తెలుసుకొని బాధపడకండి. దీన్ని పూర్తిగా నివారించడం కష్టమే అయినప్పటికీ కాస్తంత దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. మిమ్మల్ని సంతోషంగా మరియు ఆరోగ్యంగా ఉంచే ఐదవ సీక్రెట్ ఫిజికల్ యాక్టివిటీ. మీకు రోజులో సగం వరకు నీరసంగా ఉన్నట్టు అనిపిస్తుందా? చిన్న చిన్న పనులకే పూర్తిగా అలసిపోయినట్లు అనిపిస్తుందా? అయితే మీరు ఫిజికల్ యాక్టివిటీస్ చేయాల్సిందే. ఎందుకంటే ఇది ఒత్తిడిని తగ్గిస్తుంది, అలానే కండరాలను బలపరిచి మీ ఓర్పును పెంచుతుంది. ముఖ్యంగా ఇతర శారీరక పనుల లేదా కార్యకలాపాల సమయంలో మీ శరీరం మరింత సమర్థవంతంగా పనిచేయడంలో సహాయపడుతుంది.
అందువల్ల కనీసం 30 నిమిషాల పాటు ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీలో పాల్గొనేలా చూసుకోండి. ఈ 30 నిమిషాలని మీకు నచ్చినట్లుగా గడపండి. అంటే వాకింగ్, సైక్లింగ్, రన్నింగ్ చేయడం కానీ, లేదా మీకు నచ్చిన ఏదైనా స్పోర్ట్స్లో పాల్గొనడం కానీ, ఇలా ఏదైనా మీకు నచ్చినట్లు చేయండి. మిమ్మల్ని సంతోషంగా మరియు ఆరోగ్యంగా ఉంచే ఆరవ సీక్రెట్ నీటిని అధికంగా తాగడం. నీటిని తాగడమా అని కొట్టిపారేయకండి. ఎందుకంటే నీరు పోషకాలు మరియు హార్మోన్ల యొక్క ప్రవాహాన్ని ప్రేరేపిస్తుంది. ఫలితంగా ఎండార్ఫిన్ హార్మోన్లను విడుదల అయ్యేలా చేస్తుంది. ఎండార్ఫిన్ హార్మోన్ ఒత్తిడిని దూరం చేసి ప్రశాంతమైన అనుభూతిని కలిగిస్తాయి. అందువల్ల మీరు రోజు త్రాగే నీటి కంటే ఒక గ్లాస్ ఎక్కువ నీరు తాగటం ప్రారంభించండి. రాత్రిపూట నిద్రలో ఉన్నప్పుడు ఆహార పానీయాలు తీసుకోము కాబట్టి నిద్ర లేచిన వెంటనే ఒక గ్లాసు నీరు త్రాగాలి. ఇలా చేయడం వల్ల మీ ముఖం కూడా తాజాగా ఉంటుంది. నెమ్మదిగా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం నీటిని తాగడాన్ని క్రమంగా పెంచండి. మిమ్మల్ని సంతోషంగా మరియు ఆరోగ్యంగా ఉంచే ఏడవ సీక్రెట్, ప్రతిరోజు అర్థవంతమైన పని ఏదో ఒకటి చేయండి. మీకు నచ్చిన ఏదైనా ఒక అర్థవంతమైన పనిని చేయండి. ఉదాహరణకు కుకింగ్, సింగింగ్, పెయింటింగ్ వంటివి అన్నమాట. ఇలా మనసుకు నచ్చిన పనిని చేయడం వల్ల మీకు సంతృప్తి కలుగుతుంది. దానితో పాటు మీ ఆనందాన్ని కూడా పెంచుతుంది. ఇలా ఆనందంగా మరియు సంతృప్తిగా ఉండడం వల్ల ఒత్తిడి తగ్గుతుంది మరియు మానసిక శ్రేయస్సు మెరుగుపడుతుంది. ఈ సానుకూల మనస్తత్వం మన శారీరక ఆరోగ్యాన్ని పెంపొందించి రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. ముఖ్యంగా ఆరోగ్య సమస్యల ప్రమాదాన్ని తగ్గించేస్తుంది. మీ జీవితాన్ని సంతోషంగా మరియు ఆరోగ్యంగా మార్చుకోవడానికి ఈ 7 సీక్రెట్స్ను పాటించడం ఈ రోజే ప్రారంభించండి. అలాగే ఇందులో ఏ సీక్రెట్ మీకు ఎక్కువగా నచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీరు ఎవరినైతే ఆరోగ్యంగా మరియు సంతోషంగా చూడాలనుకుంటున్నారో వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఒకవేళ ఇదివరకే మీరు ఇతర ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఎటువంటి దుష్ప్రభావాలు మరియు సర్జరీ లేకుండా శాశ్వతంగా నయం చేసుకోవాలనుకుంటే Vardhan Ayurveda ను సంప్రదించవచ్చు. ఎందుకంటే గత 25 ఏళ్లుగా అన్ని రకాల వ్యాధులకు 7 లక్షల మందికి ఉత్తమమైన ఆయుర్వేద చికిత్సతో మెరుగైన ఫలితాలను అందించిన ఘనత Vardhan Ayurveda సొంతం. ఇటువంటి ఉత్తమమైన హాస్పిటల్ మన 2 రాష్ట్రాల్లో ఉండగా మీరెందుకు ఇంకా ఆరోగ్య సమస్యలతో బాధపడాలి? అందుకే ఆలస్యం చేయకుండా మీరు కూడా వచ్చి మీ ఆరోగ్య సమస్యలను దూరం చేసుకొని మీ సంతోషకరమైన జీవితాన్ని తిరిగి పొందండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికర విషయాలను తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.